అత్యంత పిన్న వయస్సులో ఒక పార్టీని స్థాపించి రాజకీయ వ్యతిరేకుల చేత అష్ట కష్టాలు పాలయ్యి తప్పుడు కేసులు బనాయించడం వల్ల జైళ్ళల్లోకి వెళ్ళి ఏ మాత్రము కూడా వెరవకుండా భయపడకుండా ప్రజాక్షేత్రంలో యుద్ధ వీరుడులాగా పోరాడినటువంటి నాయకుడు మన నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రపంచ రాజకీయాలలోనే అరుదైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి తను. 3,648,000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను చూసి కన్నీళ్లను తుడిచి నేనున్నాననే భరోసాను కల్పించి వాళ్ళల్లో ఓదార్పును నింపి నేను అధికారంలోకి వస్తే చంద్రబాబులాగా మాయ మాటలు చెప్పను, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని వంచను, నావి నవరత్నాలు, ఈ నవరత్నాలను నేను అధికారంలోకి చేపట్టిన వెంటనే పూర్తి చేయటం ప్రారంభిస్తా. మీ కష్టాలు చూశా, మీ కన్నీళ్లను చూశా, మీ బాధలు చూశా, మీ వ్యధలు చూశా. నాకు అవకాశం వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాల ప్రజలందరి జీవితాలలో వెలుగులు నింపటమే నా లక్ష్యమునని కేవలం 2 పేజీల మేనిఫెస్టోను ప్రకటించి, నా మేనిఫెస్టో భగవద్గీత, నా మేనిఫెస్టో ఖురాన్, నా మేనిఫెస్టో బైబిల్ అని చెప్పినాడు. చెప్పినట్టుగానే మనమందరము కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు పార్టీని తుత్తునియలు చేయించి శంకరగిరి మాన్యాలకు పంపించినాడు. 151 సీట్లతో గెలిచిన మొనగాడు ఎవరైనా ఉన్నారు అంటే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. గెలిచిన వెంటనే ఆ 9 పథకాలని, ఆ నవరత్నాలని, ఈ నవరత్నాలని నేను ప్రజలకు ఆభరణాలుగా తొడుగుతాను అని చెప్పినాడు, తొడిగినాడు. అది అమ్మ ఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు. రేపు 25వ తారీఖున మన రాష్ట్రంలో 27 లక్షల మందికి ఇంటి పట్టాలు ఇవ్వబోతున్నాడు. మన తిరుపతిలో 25,883 మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వబోతున్నాడు. ఇది ఒక చరిత్ర, ఇది ఒక చరిత్ర. తను చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే నాకు ఓటు వేశారా లేదా అన్నది చూడను, పేదరికం చూస్తాను, బలహీన వర్గాల వాళ్ళ కళ్ళల్లో వెలుగులు చూడటమే నా లక్ష్యమని చెప్పినాడు. చెప్పి ఓటు వేసిన వాళ్లకు, వేయనటువంటి వాళ్లకు అందరికీ కూడా ఈ నవరత్నాలు అందేటట్టుగా చేశాడు. దానికి ఒక్క ఉదాహరణ, మన తిరుపతిలో నేను శాసనసభ్యునిగా గెలిచినప్పుడు నాకు వేసినటువంటి ఓట్లు 85,000 అయితే కేవలం 85,000 మాత్రమే. ఈ రోజున జగనన్న నవరత్నాల పథకాల ద్వారా తిరుపతిలో మన నియోజకవర్గంలో లబ్ధి పొందుతున్నటువంటి వాళ్ళ సంఖ్య 2,11,423. తన పార్టీకి ఓటు వేశారా లేదా అని చూడలా, ప్రతి పేదవాడికి సహాయం చేయాలనని నాకు పడిన ఓట్లు 85,000. జగనన్న పథకాలతో ఈ రోజు లబ్ధి పొందుతున్నటువంటి వాళ్ళు 2,11,000. ఇది జగనన్న. అందుకే జగనన్న పుట్టినరోజు ఈ రోజు పండుగగా జరపాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నా తమ్ముళ్ళు, అక్క చెల్లెమ్మలు.